కరాటే మాస్టర్ నుంచి లంచం తీసుకుంటుండగా హెడ్ మాస్టర్ను రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కొత్తగూడెంలోని కూలీ లైన్ ప్రభుత్వ పాఠశాలలోని head master Tati Ravinder central government scheme P M పాఠశాలలో విద్యార్థులకు మూడు నెలల పాటు కరాటే నేర్పించిన మాస్టర్కు ముప్పై వేలు చెల్లించాల్సి ఉండగా తన ఖాతాలో జమ అయిన ముప్పై వేల రూపాయలను కరాటే మాస్టర్కు చెల్లించకుండా లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బాధితుడు ఏసీబీని ఆశ్రయించడంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. కరాటే మాస్టర్ నుంచి హెడ్ మాస్టర్ తాటి రవీందర్ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా A C B D S P Ramesh red handed గా పట్టుకున్నారు.
ఏం సార్, ఏం జరిగింది?
ఇంకేం లేదు సార్ చెప్పడానికి. నేను చేసింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి.
అదే అది జరిగింది చెప్పొచ్చు కదా. మీ మీరు మీకన్నా న్యాయం
ఓకే.
వాయిస్ ఎవరు ఇవ్వరు రవి అంటే అసలు వాయిస్ ఇవ్వడం లేదు. మీరు మీరు రాసుకోండి, మీ డీటెయిల్స్ చెప్తాం. ఇప్పుడు వాయిస్ ఇవ్వడం లేదు ఎవరు. అదే.